కంచం ఏంటి ఎంత ఉంది అనే వీడియోస్ చాలా చూసారు మీరు. ఆ కంచంలో ఉన్నదంతా తినే వీడియో చూసారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. కార్తీక మాసంలో కుంభకర్ణుల్లో తింటున్నావేట్రా బాబు అని ఆశ్చర్యపోకండి. ఈ వీడియో ఇప్పుడు కాదులేండి, రాజమండ్రిలోనే చిన్న పనుండి వెళ్ళామండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో మధ్యాహ్నం మూడు గంటలకు రమ్మన్నారు. ఈ లోపు తినడానికి తిండి ఎక్కడ బాగుంటుందని అక్కడ తెలిసిన వాళ్ళని అడిగితే, మీరున్న ప్లేస్ కి దగ్గరలో అయితే జాజు అని ఒక రెస్టారెంట్ ఓపెన్ చేశారండి, బాగుందని పబ్లిక్ టాక్ ఉంది, వెళ్ళి చూడండి అని అన్నారనమాట. వెళ్ళి చూసే రకం కాదురా బాబు, నేను తిని చూసే రకం. ఈ అంబియన్స్ గేంబియన్స్ ఎలా ఉన్నా కూర్చోడానికి బాగుందా బాగాలేదా ఇది కాదే నాకు కావాల్సింది, తిన్నామా రుచి బాగుందా లేదా అంతే. తినేసిన తర్వాత కాసేపు అటు ఇటు తిరిగేసి రాజమండ్రి వచ్చిన తర్వాత రోజు మిల్క్ తాగకుండా వెళ్తే బాగుంటుందా, తాగడానికి వచ్చామన్నమాట. ఇంతకీ ఈ వీడియో ఎప్పుడు తీసింది అనుకుంటున్నారా? పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
ఫోన్ ఫార్మాట్ చేసేద్దామని చూస్తే ఈ డేటా కనిపించిందండి. ఏ ఎందుకు వదిలేయాలా అని చెప్పేసి ఈ ఏళ ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కూడా చేసి పెట్టండి కొంచెం.